ఇక చందు అయితే శ్రీవల్లిని చేయి పట్టుకుని చాలా కోపంగా తీసుకువెళ్తూ ఉంటాడు. దాంతో శ్రీవల్లి, బావా ఎక్కడికి బావా, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారో చెప్పు బావా అని అడుగుతూ ఉంటుంది. దాంతో చందు మీ ఇంటికి అని అనగానే శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మా ఇంటికా, మా ఇంటికి ఎందుకు బావా అని అడుగుతుంది శ్రీవల్లి. ఎందుకు? ఎందుకంటే మీ నాన్న నాకు దొంగ చెక్కిచ్చాడు. ఆ సేట్ మా ఇంటికి వచ్చాడు. నేను అతనిని చూడడం ఒక్క క్షణం లేటు అయి ఉండుంటే నేను అతని దగ్గర పది లక్షలు తీసుకున్న విషయం ఈ పాటికి మా నాన్నకు తెలిసిపోయి ఉండేది అని చాలా కోపంగా చందు చెప్తూ ఉంటాడు. దాంతో శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదే కాని జరిగి ఉండుంటే నేను అప్పు చేసి మీకు డబ్బు ఇచ్చిన విషయం మా నాన్న దగ్గర దాచిపెట్టి ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మోసం చేశానన్న బాధతో నేను ఎవ్వరికీ చెప్పకుండా ఎటో అటు వెళ్ళిపోయేవాడిని తెలుసా అని చందు అంటూ ఉంటుంటే, బావా మీరు బాధపడకండి బావా, నా మనసుకి చాలా కష్టంగా ఉంది అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. దాంతో చందు, బాధపడకుండా ఎలా ఉంటాను, మిమ్మల్ని నమ్మి పది లక్షలు వడ్డీకి తీసుకున్నాను, కానీ మీరు నాకు దొంగ చెక్కిచ్చి మోసం చేశారు, మరి ఎంత బాధ ఉంటుంది నాకు అని అంటుంటే, బావా బావా నేను మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కుంటాను, మీరు బాధపడకండి, కూసంత ప్రశాంతంగా ఉండండి బావా అని శ్రీవల్లి అంటూ ఉంటుంటే చందు మాత్రం చాలా కోపంగా, ఏంటి ఇంకా ఫోన్ చేసి కనుక్కునేది, ఇంటికి వెళ్ళి కనుక్కుందాం పదా అని శ్రీవల్లి ఎంత చెప్పినా వినకుండా తన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు చందు. దాంతో వల్లి ఏడుస్తూ బావా వద్దు బావా వద్దు బావా అని అంటూ ఉంటుంది. Thank you so much for watching.